శ్రీ కనకదుర్గా వైభవం, శ్రీ మహాలక్ష్మి అవతారం, మహిషాసుర సంహారం. బ్రహ్మవంశమునందు పుట్టిన కశ్యప ప్రజాపతికి దితి, అదితి అను ఇద్దరు భార్యలు ఉండేవారు. కశ్యప ప్రజాపతి ముల్లోకాల్లోనూ ధర్మ నిరతితో పరిపాలిస్తూ ఉండేవాడు. అతడికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. కశ్యప ప్రజాపతి సంతాన నిమిత్తం యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞ ఫలం చేత అతడి పెద్ద భార్య దితి గర్భవతి అయింది. అందుచేత పెద్ద భార్యకి పుట్టిన సంతానమే వంశానికి వారసులవుతారన్న ఈర్ష్య చేత అదితి తను కూడా సంతానవతి కావాలని వాంఛించింది. ఆ విషయం భర్తకి చెప్పి ఒకనాటి సూర్యాస్తమయ అసుర సంధ్య వేళ భర్తను కామమోహితుణ్ణి చేసి అది నిషిద్ధ వేళ అని భర్త వారించినా వినక అతడితో రతి సంయోగము చేసింది. తత్ఫలితంగా అదితి కూడా గర్భవతి అయింది. అలా కొంతకాలం గడిచాక దితి అదితి ఒకేసారి ప్రసవించారు. దితి గర్భాన జన్మించిన వారు యజ్ఞఫలం చేత దేవతా స్వరూపాలతో మెరిసిపోవడం చేత వారు దేవతలుగా పిలువబడ్డారు. ఇక అదితి అసుర సంధ్య వేళ భర్తతో సంపర్కం పెట్టుకుని గర్భవతి అవడం చేత ఆమెకి పుట్టిన వారు నల్లని దేహాలతో అసుర స్వభావం గలవారయ్యారు. వారిని దైత్యులు గాని అసురులని పిలువబడ్డారు. దేవతలు అసురులు పుట్టినప్పటి నుంచి దాయాదుల తగాదాలతో మదమాత్సర్యాలతో చీటికి మాటికి గొడవలు పడుతూ ఉండేవారు. కశ్యప ప్రజాపతి తన కుమారుల మధ్యనున్న వైరాన్ని వారించడానికి దేవతలకి స్వర్గాది లోకాలతో కూడిన నభోలోకాన్ని, దైత్యులకు యక్ష కిన్నెర గంధర్వ కింపురుషాది లోకాలతో కూడిన పాతాళ లోకాన్ని పంచి పరిపాలించుకోమని పంపి తాను చాలా కాలం భూలోకాన్ని పాలించి అనంతరం భార్యలతో సహా అరణ్యానికి వెళ్ళి వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించాడు. భూలోకానికి మనువు వారసుడు పాలకుడు అయ్యాడు. అయితే పుట్టుకతో వచ్చిన దాయాది వైరం దేవదానవుల మధ్య అంతకంతకు పెరుగుతూ వారి మధ్య ఎన్నో యుద్ధాలు కూడా జరిగాయి. దేహదారుఢ్యంలో మహాబలవంతులైన దానవులతో పోరులో నిలవలేక అసురులు విష్ణుమూర్తిని సహాయం అర్థించగా ఆయన అమృతాన్ని సాధించమని ఉపాయం చెప్పి క్షీరసాగర మథనం జరిగినప్పుడు తాను కూర్మావతారాన్ని ధరించి మందర పర్వతాన్ని వీపున మోసి అమరులకి సాయపడ్డాడు. అమృతాన్ని దేవతలకు మాత్రమే పంచడానికి తాను జగన్మోహిని అవతారాన్ని కూడా ధరించాడు. అలా లభించిన అమృతపానం చేత అమరులు అమిత శక్తివంతులు, మృత్యువు లేని చిరంజీవులు అయ్యారు. అప్పటి నుంచి దానవులు తన వైరభావాన్ని మరింత పెంచుకుని దేవతల మీద పగ ద్వేష ప్రతీకారాలతో దండయాత్రలు తరచూ చేస్తుండేవారు. అమృతంలో తమకి వాటా లభించకుండా విష్ణుమూర్తి కపట నాటకం ఆడాడన్న కక్షతో దానవులు ఆనాటి నుంచి విష్ణు ద్వేషులయ్యారు. అలా దైత్య వంశక్రమంలో రంభాసురుడు జన్మించాడు. ఒకసారి జరిగిన దేవదానవ యుద్ధంలో రంభాసురుడి కుమారులందరూ మరణించారు. తన వంశానికి వారసులు లేరన్న దిగులు చెందిన రంభాసురుడు సంతానం కోసం బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేశాడు. అతడి తపో ప్రభావానికి ముల్లోకాలు వణికిపోయాయి. అప్పుడు అతడి తపోదీక్షకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు.
దేవా, అమరులను నిర్జించగల అమిత బలపరాక్రమవంతుడు, మరణం లేనివాడు అయినటువంటి కుమారుడు నాకు కలిగేలా వరాన్ని అనుగ్రహించు అని కోరాడు రంభాసురుడు. బ్రహ్మ నవ్వి, పుట్టిన ప్రతి జీవికి మృత్యువు అనివార్యం. అయినా నీ తపస్సుకు మెచ్చి నీకు వరాన్ని అనుగ్రహిస్తున్నాను. నీకు పుట్టబోయే కుమారుణ్ణి ముల్లోకాల్లోని దేవతలు గాని మానవులు గాని ఎదిరించి నిలువలేరు. ఆ కుమారుడిపై శస్త్రాస్త్రాలను ఎవరు ప్రయోగించినా వాటి వల్ల నీ కుమారుని శరీరం నుండి చిందే ఒక్కొక్క రక్తపు చుక్క నుండి వేలాది ప్రతిరూపులు జన్మిస్తారు. అంతమందిని సంహరించి నీ కుమారుని శరీరాన్ని నుండి రక్తము నేలపై చెందకుండా చేసినప్పుడు గాని అతనికి మరణం సంభవించదు అని చెప్పాడు బ్రహ్మ. లోకంలో ఎవరినైనా రక్తం కారకుండా గాయపరిచి హతమార్చడం సాధ్యం కాదు గనక రంభాసురుడు సరే అన్నాడు. అయితే ఒక హెచ్చరిక, ఈనాటి సూర్యాస్తమయం సమయం లోపునే నువ్వు నీ భార్యతో సంపర్కం చెంది నీ వీర్యాన్ని ఆమె గర్భంలో ప్రవేశపెట్టాలి. అప్పుడే నువ్వు కోరుకున్న పుత్రుడు జన్మిస్తాడు, లేదా నీకిచ్చిన వరం నిష్ప్రయోజనమైపోతుంది అని చెప్పి బ్రహ్మ అంతర్ధానమయ్యాడు. రంభాసురుడు సంతానాపేక్షతో వడివడిగా తన రాజ్యానికి బయలుదేరాడు. అయితే అతడు ఎంత వేగంగా ప్రయాణం చేసినా ఆ సాయంకాలానికి తన రాజ్య పొలిమేరలను కూడా సమీపించలేకపోయాడు. అటు చూస్తే అసుర సంధ్య వేళ తరుముకొస్తోంది. బ్రహ్మ ప్రసాదించిన వరం ఉపయోగం లేకుండా పోయేలా ఉంది, ఏం చేయాలా అని దిగులు పడుతున్న రంభాసురునికి ఆ మార్గ సమీపంలో పచ్చిక మేస్తున్న ఒక మహిషి కనిపించింది. బ్రహ్మవరాన్ని ఎలాగైనా సాఫల్యం చేసుకోవాలన్న ఉద్దేశంతో రంభాసురుడు విధి లేక ఆ అసుర సంధ్య వేళ ఆ మహిషితో సంపర్కం చెంది తన వీర్యాన్ని మహిషి గర్భంలో ప్రవేశపెట్టాడు. బ్రహ్మవర ప్రభావం చేత ఆ మహిషి తక్షణం గర్భం దాల్చి ఒక మగ శిశువుని ప్రసవించింది. అతడే మహిషాసురుడు. మహిషి గర్భాన్నించి జన్మించాడు గనక అతడికి మహిషాసురుడని పేరు పెట్టుకొని వాడిని తన రాజ్యానికి తెచ్చుకున్నాడు రంభాసురుడు. బ్రహ్మవర ప్రభావం చేత పుట్టిన మహిషాసురుడు అమిత బల పరాక్రమవంతుడయ్యాడు. ఇంద్రజాలాది రాక్షస విద్యలతో పాటు మరెన్నో మంత్ర తంత్ర శస్త్రాస్త్ర విద్యలన్నిటిలోనూ విశేష ప్రజ్ఞావంతుడయ్యాడు. నిరంతర రక్తపాన ప్రియుడై తన దేహ రక్తాన్ని అమితంగా పెంచుకున్నాడు రంభాసురుడు. అనంతరం రాజ్యాధికారాన్ని చేపట్టిన మహిషాసురుడు పాతాళ లోకంలోని ఇతర లోకాలైన గంధర్వ, యక్ష, కిన్నెర, సిద్ధ, సాధ్యాది లోకాల మీద దండెత్తి ఆ లోకాలన్నింటినీ జయించి సర్వసంపదలను హరించి తన రాజ్యానికి చేరుకున్నాడు. అష్ట ఐశ్వర్యాలను కోల్పోయిన ఆయా లోకవాసులు బికారులై నిర్భాగ్యులై ఆకలి దప్పులతో అలమటించిపోయారు. దుర్భర దారిద్ర్యం ఆయా లోకాల్లో తాండవమాడింది. ఒక్క మాటలో చెప్పాలంటే అష్టైశ్వర్యాలకు నిలయమైన లక్ష్మీదేవి మహిషుని రాజ్యంలో కొలువు తీరినట్లయింది. అలా సర్వసంపదలను చేకూర్చుకున్న మహిషుడు అమరుల రాజధాని అమరావతి మీద దండెత్తాడు. ఇంద్రాది దేవతలు మహిషునితో పోరుకు తలబడ్డారు. వారు ప్రయోగిస్తున్న అనేక శస్త్రాస్త్రాలు మహిషుని శరీరాన్ని గాయపరిచి అతడి రక్తం నేల చింది అలా చిందుతున్న ఒక్కొక్క రక్తపు బొట్టులోంచి వేలాది మంది మహిషులు పుట్టి దేవతలను హింసించసాగారు. దేవతల ఆక్రందనలతో, మహిషుల అట్టహాసాలతో దేవలోకం కంపించిపోయింది. ఇక ఇంద్రాదులు తాము మహిష సైన్యాన్ని ఎదిరించి నిలువలేమని నిశ్చయించుకుని మహిషుల కళ్ళు గప్పి పారిపోయి భూలోకంలో రహస్యంగా తలదాచుకున్నారు. దేవతల సర్వసంపదలకి కారణమైన కామధేనువు, కల్పవృక్షం, ఇతర సంపదలు మహిష రాజ్యానికి తరలించబడ్డాయి.
దేవలోకంలోని సంపద యావత్తు కొల్లగొట్టబడటం చేత అమరావతి కాంతిహీనమైన దారిద్ర్యం తాండవమాడింది. అయితే దేవతల మీద మహిషునికి ఉన్న దాయాది వైరం తీరలేదు. అతడు దేవతల మీద పగ తీర్చుకోవడానికి, వాళ్ల అనుపానులు తెలుసుకోవడానికి గూఢచారులను నియోగించాడు. ఇలా జరుగుతుండగా ఒకసారి నారదుడు వైకుంఠానికి వెళ్ళాక అక్కడ శ్రీలక్ష్మి శ్రీమన్నారాయణులను అనేక విధాలా స్తుతించి లక్ష్మీదేవి వైపు తేరిపార చూస్తూ, నీ ముఖంలో మునుపటి తేజస్సు కనిపించడం లేదేమిటమ్మా? సకల సంపదలకు ఆలవాలమైన నీ లక్ష్మీ కళ ఏమైంది అని అడిగాడు. ఏమీ తెలియనట్లు అమాయకాన్ని నటిస్తూ శ్రీలక్ష్మి మందహాసం చేసి, యుగధర్మం మారుతోంది కదా నారద, ఇప్పుడు ఎక్కడ బలం ఉంటే అక్కడ సంపద ఉంటుంది. ఎవరు బల సంపన్నులవుతారో వారి వద్దనే నా లక్ష్మీ కళ నివాసం చేస్తుంది అని నా సహజ ప్రవృత్తి అని చెప్పింది. అయితే అసురులు అప్రాచ్యుల వద్ద కూడా నువ్వు కొలువు తీరుతావా? వారు నీ సంపత్ సౌభాగ్యాలను దుర్వినియోగం చేస్తుంటే చూస్తూ ఊరుకుంటావా? అయోగ్యులకి అధికారం సంపదలు లభిస్తుంటే నీకు ధర్మాన్ని ఎవరు పాటిస్తారు? నువ్వు ధర్మ ప్రవర్తకులని సుఖపెట్టడానికి అవతరించావా, అధర్మ ప్రవర్తులను రంజింపజేయడానికి అవతరించావా అని నిష్ఠూరాలాడాడు నారదుడు. ధర్మాధర్మ విచక్షణ జ్ఞానాన్ని జీవులు పాటించాలి నారదా, అది వారి బాధ్యత. నాకు లోకంలోని జీవులందరూ బిడ్డలే. నేను తల్లిని. తల్లిగా ఆదరించిన వాడిని ప్రేమిస్తాను, తల్లిగా గుర్తించలేకపోయినా ప్రేమిస్తాను. మితిమీరితే లోకహితం కోరి బిడ్డనైనా దండిస్తాను అని చెప్పింది లక్ష్మి. అయితే మహిషుని దండించడానికి, అతడి పరమైన సకల సంపదను లోకపరం చేయడానికి తరుణం ఇంకా రాలేదా తల్లి అని సూటిగా అడిగేశాడు నారదుడు. శ్రీలక్ష్మీదేవి ఒకసారి శ్రీమన్నారాయణుని వీక్షించి నారదునితో, సర్వసంపదలు సంపూర్ణంగా మహిషుని వశం కాలేదు కదా నారద. భూలోకంలో సంపదలు ఉండబట్టే దేవేంద్రాదులు అక్కడ తలదాచుకుంటున్నారు. సంపద అస్థిరమైనది, చలిత స్వభావం కలది. అది సుస్థిరంగా ఒక చెంత చేరినప్పుడు దాన్ని తిరిగి చలింపచేయడానికి నేను కార్యదీక్ష వహిస్తాను. అట్టి కార్య దీక్షా దక్షత నాకు కలగడానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నన్ను ప్రార్థించినప్పుడు కదా ఆ తరుణం వచ్చేది అని ఉపదేశించింది. నారదుడు తల పంకించి చిరునవ్వుతో, అర్థమైంది తల్లి, నీ నిజతత్వ స్వరూపం ఇప్పుడు నాకు బోధపడింది. మీరూరి ఆశీర్వాద అనుగ్రహ బలంతో నా కర్తవ్యాన్ని నెరవేరుస్తాను, సెలవు అని అక్కడి నుండి బయలుదేరాడు. నారదుడు సరాసరి మహిషాసుర రాజ్యానికి వెళ్ళాడు. మహిషుణ్ణి కుశల ప్రశ్నలతో పరామర్శించి, ఆహా, వైభోగం అంటే నీదేనయ్యా మహిషాసుర, అష్టైశ్వర్యాలు నీ రాజ్యంలో కొలువు తీరాయి. కుబేరుడు కూడా ఈనాడు కడు దీనుడై ఏ మారుమూలో తలదాచుకున్నాడు కదా అన్నాడు. మహిషుడు తుళ్ళిపడి, ఆ కుబేరుడు కనిపించాడా అని అడిగాడు ఆతృతగా. నారదుడు నిట్టూర్చి, ఒక కుబేరుడేమిటి, ఇంద్రాది దేవతలంతా నీ పరాక్రమ ధాటికి తాళలేక భూలోకానికి చేరి రహస్యంగా కాలక్షేపం చేస్తున్నారు. అక్కడ ఉండకపోదురు, కానీ వారు చీకు చింత లేకుండా రోజులు గడపడానికి అనువుగా భూలోకం సకల సంపదలతో సుభిక్షంగా ఉంది కదా. అసలు ఆ మాటకొస్తే యుద్ధం చేసి లోకాలన్నీ జయించి నువ్వు కొల్లగొట్టిన సంపద ఒకెత్తు, భూలోక సంపదంతా ఒకెత్తు. ఈ 14 భువనాల్లోనూ నిరాశ్రయులైన వాళ్ళందరికీ ఆశ్రయం ఇచ్చేది, ఆదరించేది ఆ భూలోకమే కదా అని అన్నాడు. అయితే ఆ భూలోకాన్ని కూడా కొల్లగొట్టి దేవతలను దిక్కులేని వాళ్ళని చేస్తాను. అలా దిక్కుమొక్కు లేక వేరే దారి తెన్ను లేక బయటపడే దేవతల మీద పగ తీర్చుకుంటాను. అసురజాతి వైరాన్ని సాధిస్తాను అంటూ అప్పటికప్పుడే భూలోకం మీద దండయాత్ర ప్రకటించాడు మహిషుడు.
మహిషుడి సేన ఆగడాలకి భూలోకవాసులు తాళలేకపోయారు. అసురులు దేవతల జాడ కోసం వెతుకుతూ దేవాలయాలన్నింటినీ నాశనం చేశారు. దేవతామూర్తులను ధ్వంసం చేశారు. దేవతారాధనలు, పూజలు నిషేధించి అలాంటివి చేసేవారందరినీ హింసపెట్టి వధించారు. యజ్ఞ యాగాది వైదిక ధర్మ క్రతువులు జరపకుండా అవరోధాలు కల్పించారు. సాధు జనులను సంహరించారు. దేవతల ఆచూకీ చెప్పమని బెదిరిస్తూ స్త్రీ బాల వృద్ధులను సైతం చిత్రహింసల పాలు చేశారు. భూలోక సంపదనంతా కొల్లగొట్టి మహిషాసుర రాజ్యానికి తరలించారు. భూలోకంలో కూడా సంపద సౌభాగ్యాలు అంతరించి దరిద్రం విలయతాండవం చేయసాగింది. అలాంటి దుర్భర పరిస్థితులను భరించలేక తపస్సు సిద్ధి పొందిన మునులు, మహర్షులు దేవతల వెంట సత్యలోకానికి వెళ్లి ముల్లోకవాసులు పడుతున్న బాధలను బ్రహ్మదేవునికి మొరపెట్టుకున్నారు. బ్రహ్మ వారి దీనాలాపనలకు చలించిపోయి, నేను సృష్టికర్తను మాత్రమే, జీవుల వృద్ధిక్షయాలు నా చేతుల్లో లేవు గనక వృద్ధి క్షయకారకులైన విష్ణు మహేశ్వరులనే తరుణోపాయం చూపించమని వేడుకుందాం పదండి అంటూ వాళ్ళందరినీ వెంటబెట్టుకుని వైకుంఠానికి వెళ్ళాడు. నేను పోషణకర్తను మాత్రమే, సమయ సందర్భానుసారం నేను కొందరు అసురుల్ని సంహరించినా అసలు సంహారకర్త సదాశివుడు గనక మహిషాసుర సంహారానికి తరుణోపాయం చూపించమని ఆయన్నే అడుగుదామంటూ విష్ణుమూర్తి వారందరితో కలిసి కైలాసానికి బయలుదేరాడు. కైలాసంలో సదాశివుడు యోగ తపస్సులో ఉన్నాడు. అది గమనించి బ్రహ్మాది దేవతలంతా పరమేశ్వరుణ్ణి అనేక విధాలా ప్రార్థించారు. వారి ప్రార్థనలు ఫలించి శివుడు తపస్సు చాలించి కళ్ళు తెరిచి వారిని వీక్షించాడు. పరమేశ్వర, ముల్లోకాలకు ఆదిపురుషుడవు, మూలపురుషుడవు నీవే. నీ సంకల్ప శక్తికి మించిందేది ఈ సృష్టిలోనే లేదు. మహిషాసురుని మదబలము చేత ముల్లోకాలు కొల్లగొట్టబడినవి. సర్వసంపదలు వాడి పరము కాగా ముల్లోకవాసులు దుర్భర దారిద్ర్యాన్ని అనుభవిస్తూ దీనాతి దీనంగా విలపిస్తున్నారు. కనీసం వారు తమ వేల్పులకు మొరబెట్టుకునే వీలు కూడా లేకుండా రాక్షసుడు సర్వదేవతా ఆలయాలను, దేవతామూర్తులను ధ్వంసం చేయించాడు. ఆ మహిషుడి జన్మరీత్యా వాడిని సంహరించడానికి మానవ దానవ దైవాతీతమైన మరొక మహత్తర మహిమాన్విత శక్తి రూపం అవతరించాల్సిన అవసరం ఉంది. అవతారులకే అది అవతారి అయినా నువ్వు తరుణోపాయం ఆలోచించి ముల్లోకాలను మహిషుని బారి నుండి రక్షించక తప్పదు. పాహిమాం పరమేశ్వర, పాహి పాహి అంటూ దేవతలు మానవులు అతి దీనంగా ప్రార్థించారు. వారి దీనాలాపనలకు ద్రవించిపోయిన మహేశ్వరుని నేత్రాలు మహిషునిపై ఆగ్రహావేశాలతో ఎర్రబారాయి. ఆయన వదనం రౌద్రపూరితమైంది. అవును, మహిషుని వధించడానికి ఆ మహాశక్తి ఆవిర్భావం తప్పదు. సర్వసంపదలకు సకలైశ్వర్యాలకు ప్రదాత అయిన ఆ మహాలక్ష్మి అసురుని పరమైన అఖండ సంపదను తిరిగి స్వీకరించడానికి తానే మహిషాసురమర్దినిగా అవతరించక తప్పదు. ఆ శక్తి సకల దేవతాశక్తి చేరికతో మహాశక్తిగా అవతరించక తప్పదు అంటూ మహేశ్వరుడు రౌద్రపూరిత స్వరంతో ప్రకటిస్తూ బ్రహ్మ విష్ణాది దేవతలందరినీ ఉగ్రపూరితులను గావించాడు. అప్పుడు మహేశ్వరుని దేహం నుండి ఒక దివ్య తేజస్సు ఆవిర్భవించింది. విష్ణుమూర్తి దేహం నుండి కూడా ఒక దివ్య తేజస్సు ఆవిర్భవించింది. విష్ణు మహేశ్వరుల నుండి ఆవిర్భవించిన తేజస్సులు ఏకమైన ఏకైక తేజస్వరూపమే దశ దిశలా వ్యాపించింది.
ఆ ఏకైక దివ్య తేజస్సును పరాశక్తిగా గుర్తించిన ఇంద్రాది దేవతలు, మునులు ఆమెను అనేక విధాల ధ్యాన స్తోత్రాల చేత ప్రార్థించారు. అప్పుడు ఆ తేజస్సు తేజరూపమైన దివ్య స్త్రీ స్వరూపంగా ఆవిర్భవించింది. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ఇంద్రాది దేవతలు తమ దివ్య శక్తులను ఆమెకు ప్రదానం చేస్తూ ఆమెకు ఒక విశిష్ట ఆకృతిని కల్పించారు. ఆ విరాట్ స్వరూపిణి ఆకృతి ఏ విధంగా ఏర్పడిందంటే, శివుని తేజము చేత ముఖము, విష్ణు తేజము చేత హస్తములు, యముని తేజము చేత శిరోజములు, చంద్రుని తేజము చేత స్తనద్వయము, దేవేంద్రుని తేజము చేత నడుము, వరుణ తేజము చేత తొడలు పిక్కలు, భూదేవి తేజము చేత పిరుదులు, బ్రహ్మదేవుని తేజము చేత పాదములు, సూర్య తేజము చేత కాలి వ్రేళ్లు, వసువుల తేజము చేత చేతుల వ్రేళ్లు, కుబేరుని తేజము చేత నాసిక, ప్రజాపతి తేజము చేత దంతములు, అగ్ని తేజము చేత త్రినేత్రములు, సంధ్యాదేవి తేజము చేత కనుబొమ్మలు, వాయుదేవుని తేజము చేత చెవులు, ఇతర దేవతా తేజముల చేత మిగిలిన శరీర భాగము ఏర్పడి ఆమె పద్మవాసిని అయి అవతరించుట చేత ఆమె పరాశక్తి రూపమగు మహాలక్ష్మిగా గ్రహించి దేవతలందరూ మహదానందంతో ఆమెను కీర్తించారు. అప్పుడు మహేశ్వరుడు దేవతలను ఉద్దేశించి, ఈమె త్రిశక్తి స్వరూపమైన మహాలక్ష్మి, ఈమెను మహాశక్తిగా మహిషాసుర మర్దినిగా అవతరించమని ప్రార్థిస్తూ మన మన శక్తులను ఆయుధాలను ధారాదత్తం చేయాలి. ఈ జగన్మాతని మహాశక్తిగా అవతరించమని ప్రార్థించండి అని చెప్పాడు. అంతటా బ్రహ్మాది దేవతలంతా శ్రీ మహాలక్ష్మిని ఇలా ప్రార్థించారు. నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం. ఆ ప్రార్థనా స్తోత్ర గానాలతో సంతృప్తురాలైన దేవి వారికి అభయ ప్రదానం చేస్తూ విరాట్ స్వరూపాన్ని ధరించింది. అప్పుడు పరమేశ్వరుడు, దేవి, ఇదిగో త్రికాలారాధ్యము, త్రిలోక పూజ్యము, శత్రు భయంకరమైన నా త్రిశూలం, ఈ ఆయుధాన్ని పరిగ్రహించు అంటూ తన త్రిశూలమును ధారాదత్తం చేశాడు. ఆ త్రిశూలం ఫెళఫెళార్భాటాలతో ప్రళయ ప్రభంజనంలా నిప్పులు విరజిమ్ముతూ తళతళ మెరుస్తూ వెళ్లి దేవి హస్తాన్ని అలంకరించి శాంతించింది. విష్ణువు తన చక్రమును ధారాదత్తం చేస్తూ, దేవి, రాక్షస సంహారకారిణి, శత్రు దుర్భేద్యమైన ఈ చక్రాయుధాన్ని స్వీకరించు అన్నాడు. విష్ణు చక్రాయుధం కోటి సూర్య ప్రభాసకాంతులు విరజిమ్ముతూ గిరగిరా తిరుగుతూ దూసుకు వెళ్ళి దేవి హస్తాన్ని అలంకరించి తన ప్రతాపాన్ని ఉపసంహరించుకుంది. అప్పుడు బ్రహ్మదేవుడు జ్ఞానరూపమైన తన కమండలాన్ని ధారాదత్తం చేశాడు. అంతటా అగ్నిదేవుడు తన ప్రచండ దావాగ్నిశక్తిని, వరుణుడు శంఖము పాశాలను, దేవేంద్రుడు వజ్రాయుధాన్ని, యముడు తన కాలదండమును, ప్రజాపతి అక్షమాలను, సూర్యుడు శిరోజాలతో పేనిన పగ్గమును, కాలుడు ఖడ్గ ఫలకములను, క్షీరసముద్రుడు దివ్య వస్త్రములు, ముక్తాహారమును, చూడామణి, కుండలములు, కంఠాభరణము, హస్తకంకణములను, భుజకీర్తులు, కంఠాభరణము తదితర ఆభరణాలను, విశ్వకర్మ చండ ప్రచండమైన గండ్రగొడ్డల్ని, సముద్రుడు అభేద్యమైన కవచాన్ని, కమలమాలికను, హిమవంతుడు భయంకరాకృతి గల సింహవాహనమును, కుబేరుడు మధ్యపాత్రను, ఆదిశేషుడు నాగ మణిహారమును, ఇతర దేవతలు తమ తమ శక్తి ఆయుధాలను దేవికి సమర్పించారు. ఆ ఆయుధ శక్తితో బలసంపన్నురాలైన దేవి ప్రచండ భీకర రూపిణి అయి వీరావేశంతో ఊగిపోతూ భీకర భయంకర అట్టహాసాలు చేసింది.
ఆమెయే మహాలక్ష్మి, ఆవిడే ఆది పరాశక్తి, అదే మహిషాసురమర్దిని. వీర ఉన్నత ఉగ్ర భగ్ర స్వరూపం. ఆ దేవి కనుల వెంట నిప్పులు రాలుస్తూ రే రే ఊ ఊ అని ఊగిపోతూ దోషానల జ్వాలలు వదులుచుంటే ఆ ప్రచండ శక్తిరూప పదఘట్టనలకి ముల్లోకాలు దద్దరిల్లిపోయాయి. భూమి విలవిలా కంపించసాగింది. సముద్రాలు నిలువెత్తున ఉప్పొంగసాగాయి. పెను తుఫానులను మించిన ఆమె నాసికా వాయు ప్రభంజనాల ఘోషకి వాయుదేవుడే గజగజ వణికిపోయాడు. ఆ ఆదిశక్తి భీకర రూపానికి భయభ్రాంతులైన ముల్లోకవాసులు భీతితో ఆమెను స్తుతిస్తూనే జయహో జగన్మాత జయహో జయ జయ జయహో మహాశక్తి జయ జయ అంటూ జయ జయలు పలకసాగారు. అమరులు మరికొందరు ఆమె చేతనున్న సురాపాత్రలోకి అంతరిక్షం నుండి మధు నింపసాగారు. ఆ మహాశక్తి ఆ జయజయలకి ఉన్మత్తురాలవుతూ సురాపానం చేస్తూ ఆ మద్యపాన ఆవేశంతో ఊగిపోతూ ఏమి ఏమి ఏం కావాలి అని గర్జించింది. సంహారం, మహిషాసుర సంహారం యావన్మంది పెద్ద పెట్టున ఏకకంఠంతో నినదించారు. ఆ తల్లి వారి అభ్యర్థనలకు తలపంకిస్తూ ఉన్మత్త ఆవేశంతో ఊగిపోతూ అసురా మహిషాసురా అని గాండ్రించింది. 14 భువనాలు దద్దరిల్లిపోయేలా. ఆ ప్రళయకాల గర్జన వినిపించి మహిషాసురుడు అదిరిపడ్డాడు. అదే సమయంలో ముక్కోటి దేవతలు ఆ మహాశక్తికి రణోత్సాహాన్ని రేకెత్తించడానికి డప్పులు, ఢమరుకాలు, ఢంకాలు ఢమఢమ వాయిస్తూ అనేకానేక శంఖారావాలు ఊదుతూ యుద్ధ వాతావరణాన్ని హోరెత్తించారు. వారి ఢంకా ఢమరుక భేరీనాదాల ప్రళయ ఘోష పాతాళలోకాన్ని దద్దరిల్లజేసింది. హాయ్ మృత్యుంజయుడు, శత్రుభయంకరుడైన ఈ మహిషాసురుని మీద రణ నినాదాలు జరపగలవారు ఈ ముల్లోకాల్లో ఉన్నారా? ఎవరు, ఎవరిదా రణభేరి అంటూ హుంకరించాడు మహిషాసురుడు. అంతలో ఓ అసురుడు భయభ్రాంతులతో పరిగెత్తుకుంటూ ఆయాసంతో రొప్పుతూ, ప్రభు, అది ఆడదో ఆదిశక్తో, ఆ మహాశక్తి ప్రళయ భీకర స్వరూపంతో ఆవేశకావేశ ఉన్మత్త గర్జనలతో మన లోకం వైపే కదిలి వస్తోంది. ఆమె అధివసించిన సింహరాజం తన భీకర గాండ్రింపులతో మరింత భీతి గొలుపుతోంది. దేవతలంతా భేరీ నినాద ఢంకా ఢమరుక శంఖారావాలతో ఆ శక్తిని రెచ్చగొడుతున్నారు. ప్రళయమే మన వైపు కదిలి విరుచుకుపడబోతున్నట్లుంది ప్రభు అని విన్నవించాడు భయంతో వణికిపోతూ. ప్రళయమా ప్రభంజనమా అంటూ మహిషుడు దిగ్గున లేచి, చామరాసుర, కరాళాసుర, ఉదగ్రాసుర, చిక్షుర, తామ్ర, దుర్ముఖ అసురవీరులారా, మీరంతా మీ మీ సేన వాహినులతో రణోత్సాహులు కండి. సకల శస్త్రపు మారణాయుధాలను ధరించి రణభూమికి కదలండి. మీ మీ మాయా రాక్షస విద్యా ప్రదర్శనలతో అట్టహాస ఘోషలతో ఆ మహాశక్తిని, ఆమె వెన్నంటి వస్తున్న దేవతాసేన సమూహాన్ని నిలువరించి నిర్జించండి. శత్రుమూకలను చీల్చి చెండాడండి అని ఆజ్ఞాపించాడు భీకర స్వరంతో. జై హో మహిషాసుర జై హో అంటూ పెద్దపెట్టు నినాదాలు చేస్తూ అసుర సేనలు సముద్ర ఘోషల గాండ్రింపులు చేస్తూ యుద్ధభూమికి బయలుదేరాయి. అసుర సైనికుల ఆర్భాటాలతో అంతరిక్షమంతటా ధూళి సుడులు తిరుగుతూ కమ్ముకుసాగింది. ఆ ధూళి సుడులను చూస్తూ ఆ దుమ్ము పొరల వెనుకనున్న రాక్షస సేనావాహిని కనిపించకపోవడం చేత దేవతలంతా బెంబేలెత్తిపోయారు. అప్పుడు అమ్మవారు ఒక్కసారిగా తన నాసికా పుటలను అమాంతంగా పెంచి ఆ ధూళి సుడులను ఒక్క ఉదుటిన పీల్చివేసింది. అప్పుడు తమ కళ్ల ముందు కనిపించిన అమ్మవారి ఉగ్ర స్వరూపాన్ని చూస్తూ రాక్షస సమూహం యావత్తు నిశ్చేష్టులయ్యారు.
సంహార సంహార అసుర సంహార అంటూ గర్జిస్తూ ఊగిపోసాగింది అమ్మవారు. ఆమె దశ బాహువులను అలంకరిస్తున్న త్రిశూల చక్ర శంఖ గద ఖడ్గ పరశు పాశాది దివ్యాయుధాలు ధగ ధగా మెరుస్తూ రాక్షస సేనలను భయకంపితుల్ని గావించాయి. ఈ ఆదిశక్తి మామూలు శక్తి కాదు ప్రభు, రాక్షస కులాన్ని నాశనం చేయడానికి అవతరించిన మహమ్మారిలా ఉంది ప్రభు అంటూ రాక్షసులు భయంతో గగ్గోలు పెట్టారు. ఆదిశక్తి అయినా ఆడదే కదా, ఒక్క పెట్టున ఆ శక్తి మీదకి లంఘించండి, ఆమె హస్తాలు తెగ నరకండి, ఆ సింహాన్ని సంహరించండి అని ఆజ్ఞాపించాడు చామరాసురుడు భీకర స్వరంతో. మరుక్షణం రాక్షసులు జై హో మహిషాసుర అంటూ పెద్ద పెట్టున నినాదాలు చేస్తూ మహాశక్తి మీదకి లంఘించి ఖడ్గాలు బాణాలు గదలు పెద్ద పెట్టున ప్రయోగించారు. అమ్మవారు ఒక్కసారిగా హూ అంటూ హూంకారం చేసింది. ఆ హూంకార జ్వాలకి ఆ ఆయుధాలన్నీ రెప్పపాట్లో భగ్గున మండి బూడిదైపోయాయి. అంతటా అమ్మవారు మరొకసారి హూంకారం చేస్తూ తన రెండు చేతులకి ఉన్న 10,000 గోళ్లను ఒక్కసారి విదిలించింది. ఆ గోళ్ల విధింపులో నుండి వెలువడిన శక్తులను చూసి బ్రహ్మ విస్మయుడవుతూ కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాంకృతి అని కీర్తించాడు. అంటే శ్రీమన్నారాయణుడి దశావతారములు ఎంతటివో అంతటి శక్తి సంపన్నములు ఆ 10 గోళ్ల నుండి క్షణంలో ఉద్భవించిన దశశక్తులు అని అర్థం. ఆ దశశక్తుల ప్రచండ ప్రతాపానికి అమ్మవారి మీదకి ఉరకబోయిన రాక్షస సేన యావత్తూ క్షణంలో బూడిదైపోయింది. అప్పుడు రాక్షస సేనా నాయకులు అమ్మవారి మీదకి యుద్ధానికి రాగా ఆమె నుండి నవదుర్గలు అవతరించి వారిని ఎదుర్కొన్నారు. ఆ భీకర యుద్ధంలో దేవతలు కూడా రాక్షసుల్ని ఎదుర్కొన్నారు. అమ్మవారి వాహనమైన సింహరాజం భీకరంగా గర్జిస్తూ దొరికిన రాక్షసులను దొరికినట్లు గొంతులు కొరికి గుండెలు చీల్చి సంహరించసాగింది. అప్పుడు రాక్షస సేనానాయకులు తమ ఆయుధాలు అమ్మవారి మీద ప్రయోగించసాగారు. అంతటా అమ్మవారు రే అని గర్జిస్తూ చిక్షురుడు, చామరుడు తదితర రాక్షసులను త్రిశూలంతో గుండెలు చీల్చివేస్తూ, గదతో నుగ్గు నుగ్గు చేస్తూ, గండ్రగొడ్డలతో తలలు నరుకుతూ సంహరించి వేసింది. జై హో మాతా జై హో. అమరుల జై జయ ధ్వానాలు వింటూ మహిషుడు స్వయంగా యుద్ధభూమికి కదిలి వచ్చాడు. అతడు వస్తూనే తన సహజ జన్మకారకమైన మహిషరూపం ధరించి ముక్కుల నుండి పొగలు చిమ్ముతూ తన కాలి డెక్కలతో దేవతలను తొక్కి పారవేస్తూ, కొమ్ములతో వాళ్ళని కుమ్మి పొడిచి పారేస్తూ, తోకతో వాళ్ళని చెల్లు చెల్లున బాదుతూ, నోటితో వాళ్ళను కరచి కొరికి గాయపరిచి బాధించసాగాడు. దేవతలు ఆ బాధలు భరించలేక పాహిమాం మాతా పాహిమాం అంటూ ఆక్రందనలు చేశారు. అప్పుడు అమ్మవారు రౌద్రాకారంతో గర్జిస్తూ ఆ మహిషాన్ని బంధించడానికి పాశమును దాని కొమ్ముల మీదకి విసిరింది. మరుక్షణం మహిషుడు సింహరూపం దాల్చాడు. అమ్మవారు ఉగ్రురాలై ఆ సింహం మీదకి బాణాలు శరపరంపరంగా కురిపించింది. అప్పుడు మహిషుడు గజరూపం దాల్చి తన తొండముతో అమ్మవారిని చుట్టి విసిరికొట్టబోగా అమ్మవారు గండ్రగొడ్డలతో ఆ తొండమును నరికివేసింది. అప్పుడు మహిషాసురుడు శిరస్సు తప్ప మిగతా దేహమంతా మహిష దేహముగా తన నిజ స్వరూపమును దాల్చి భీకరంగా గర్జించాడు. కాలి గిట్టలతో రణభూమిని గీరగా ధూళి సుడులు తిరుగుతూ మేఘాల మాదిరి అంతరిక్షమును చుట్టుముట్టింది.
మహిష మూర్ఖ అంటూ గర్జించింది అమ్మవారు. తన చేతనున్న సురాపాన పాత్రలో ఉన్న మద్యాన్ని ఒక్క గుటకలో త్రాగేసి ఆవేశంతో ఊగిపోతూ అసురా మూడిందిరా నీ ఆయువు అంటూ గర్జించింది. అప్పుడు మహిషుడు తన ఆకారాన్ని నిలువెత్తున పెంచుకుంటూ పర్వతాలను పెకలించి అమ్మవారి మీదకి విసరగా ఆమె ధనుర్బాణాలతో వాటిని తుత్తనీయలు చేసింది. మహిషుడు మద్యపానము చేస్తూ ఆవేశంతో పేట్రేగుతూ, మహామారి, ఈ మహిషాసురుని మీదనా నీ ప్రతాపం, చూడు నిన్నేం చేస్తాను అంటూ రంకెలు వేస్తూ ముందుకు ఉరకబోగా అమ్మవారు గదాదండంతో ఒక్క మోదు మోదింది. ఆ దెబ్బకి రక్కసుడి శరీరం చిట్లి రక్తపు చుక్కలు నేలకారి ఒక్కొక్క రక్తపు చుక్క నుంచి ఒక్కొక్క మహిషుడు పుట్టుకొచ్చి వికటాట్టహాసాలు చేశారు. అమ్మవారు పెద్దగా హుంకరిస్తూ కాళికలా మారి తన నాలికను పొడుగ్గా చాచసాగింది. రక్తపానంతో ఎరుపెక్కిన ఆ నాలిక విశ్వమంతటా వ్యాపిస్తూ ఎక్కడా నేల కనిపించక ఎర్రటి తివాచీ పరిచినట్లు కనిపించింది. అంతటా అమ్మవారు చక్రాయుధ ప్రయోగంతో మహిషులందరినీ ఒక్క వ్రేటుతో సంహరించి వారి నుంచి కారుతున్న రక్తాన్నింటినీ నాలికతో పీల్చివేసింది. అప్పుడు మహిషాసురుడు రెచ్చిపోతూ, మాయావిని నిన్ను చూడు నిన్నేం చేస్తాను అంటూ ఖడ్గాన్ని దూసి ఆమె మీదకి లంఘించబోయాడు. మూడా మహిషాసుర, సర్వ జగద్రక్షిణినైన నా ముందా నీ ప్రగల్భాలు, చూడరా నీకే గతి పట్టనుందో అని గర్జిస్తూ ఎడమ పాదాన్ని విసురుగా లేపి మహిషుని తన నాలికపైన పడేసి కాలితో కదలకుండా అణగద్రొక్కి త్రిశూలంతో వాడి గుండెలో ఒక్క పోటు పొడిచింది. మహిషి శరీరాన్ని నుండి ఉవ్వెత్తున ఎగసిన రక్తధారలను అమ్మవారు తన నాలికతో పీల్చి వేస్తుండగా ఆమె పాదం కింద గిలగిల్లాడుతూ తన ఆయుధంతో పోరాడసాగాడు. అంతటా అమ్మవారు, మహిష, ఇక నీ ఆయు మూడిందిరా అని గర్జిస్తూ ఒక చేత వాడి శిరోజాలు పట్టి మరో చేత ఖడ్గంతో వాడి తల నరికి పారివేసింది. అమ్మవారి చేతనున్న వాడి ఖండిత శిరస్సు నుండి కారుతున్న రక్తధారల్ని ఆమె మరో చేత పళ్ళెంలో నింపి ఆ రక్తాన్ని యావత్తు త్రాగేసింది. అంతటితో మహిషాసురుడు మరణించి విగత జీవుడయ్యాడు. జయహో మాతా మహిషాసురమర్దిని జయహో అంటూ బ్రహ్మాది దేవతలంతా బ్రహ్మానందంతో జయ జయధ్వానాలు చేశారు. దేవతలు అంతరిక్షం నుండి అమ్మవారిపై పుష్పవర్షం కురిపించారు. గంధర్వులు జయ గీతికలు ఆలపించారు. మహామాయే మహాలక్ష్మి మహా మహిషాసుర సంహారిణి నవదుర్గే నారాయణి బ్రహ్మ విష్ణు శివాత్మికే మహాబాహే మహాకాళి నమామి భువనేశ్వరి అంటూ ముల్లోకవాసులు స్తోత్రగానాలతో అమ్మవారిని స్తుతించి ఆమెను శాంతింపజేశారు. అప్పుడు ఇంద్రాది దేవతలు, అమ్మ జగదోద్ధారిణి, మహిషాసుర సంహారంతో సర్వసంపదలు సమస్త లోకాలను చేరి మహాలక్ష్మి అని నీ అవతారనామం తిరిగి లోక ప్రసిద్ధమైంది. అలాగే దుష్ట శిక్షణార్థం శిష్ట రక్షణార్థం నీవు మహిషాసురమర్దినిగా దుర్గగా ఈ జగత్తున అవతరించమని ప్రార్థిస్తున్నాం. భక్తాభీష్ట వరప్రదాయనిగా కామేశ్వరిగా అపరాజితగా నీవు శాశ్వతంగా నివసించాల్సిన తరుణం ఇదే. మా కోరికను మన్నించు అని ప్రార్థించారు. అవతారములకే అవతారిణిని, జగాలన్నింటినీ నా కుక్షిలో ఉంచుకున్న జగన్మాతని, నేను నివసించగల చోటు, నన్ను భరించగల శక్తి ఎవరికుంది, ఎక్కడుంది అని అడిగింది అమ్మవారు. చోటులకేం తల్లి, యుగారంభమున ఇంద్రకీలుడు అను యక్షుడికి నువ్వు ఒక వరాన్ని అనుగ్రహించావు కదా, ఇప్పుడు ఆ వరాన్ని ఆచరించి ముల్లోకవాసులను నీ కరుణా కటాక్ష వీక్షణలతో అనుగ్రహించు మాత అని ప్రార్థించాడు బ్రహ్మ. సశేషం.